జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమత్ వరవరమునయే నమః. ప్రియ భాగవత మైత్రి సభ్యులారా, పెద్దలారా, ముందుగా అందరికీ దాసోహం సమర్పిస్తూ న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీమదిత్యా శ్రీమాన్ ఈయుణ్ణి రంగాచార్య స్వామివారి శతాబ్ది మహోత్సవ చిహ్నికగా ముద్రించబడిన వ్యాసవైజయంతి పదహారు వ్యాసాలు కలిగిన ఒక సంపుటం ఓ గ్రంథంగా ఏర్పడింది. దానిని మనం యథావకాశం అనుసంధానం చేస్తున్నాం. సంప్రదాయంలో ఉన్న అనేక ముఖ్యమైన రహస్య విషయాలని వ్యాసాల రూపకంగా అందించారు. దానిలో ఈ ఏడవ వ్యాసం భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహ వైభవం, దానిని గురించి అద్భుతమైనటువంటి విశ్లేషణ సాగిస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. దివ్యమంగళ విగ్రహ వైభవం. భగవద్ రామానుజ సిద్ధాంతం భగవంతుడు స్వరూప రూప గుణ విభూతి లీలలు కలిగినవాడు అని చెబుతూ ఉంటుంది. భగవంతుని దివ్యమంగళ రూపానికి శుభాశ్రయం అని కూడా పేరు. ఈ దివ్యమంగళ విగ్రహ వైభవాన్ని కొంచెం దర్శిద్దాం. లోకంలో జీవులకు కూడా శరీరం ఉంటుంది. ఈ శరీరం త్యాజ్యం. ఇది వారి కర్మ వల్ల వచ్చింది. ఈ శరీరం నశిస్తే గాని సుఖదుఖాల స్పర్శ జీవునకు తీరదు. అశరీరం వా వాసంతం ప్రియాప్రియౌ న స్పృశతః అని వేదం తెలుపుతుంది. ఇంతేకాదు, లోకంలో శరీరానికి అస్థి జాయతే, పరిణమతి వివర్తతే, అపక్షీయతే వినశ్యతి అనే ఈ విధమైనటువంటి ఆరు గుణాలు అంటే వికారాలు ఉంటాయి. ఈ విధంగా వికారాస్పదమై చాలా హేయంగా ఉండే ఈ శరీరం భగవంతుని కూడా ఇలాగనే ఉంటుందా అని మనం ఊహించవచ్చా, చెప్పవచ్చా అనంటే, జీవునకు ఉండే శరీరం వంటిదే ఆ భగవంతుని శరీరం అనేటువంటి ప్రశ్నకు అది సమాధానం కాదు. ఇక్కడ కొన్ని విషయాలు గమనించినట్లయితే తేడా తెలుస్తుంది. లోకంలో జీవుని యొక్క శరీరం భోగాయతనం, అంటే భోగాన్ని అనుభవించడానికి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక స్థానం.
అందువల్ల అది వారు వారు చేసిన కర్మలకు తగినట్లుగా అనేక విధాలుగా ఉంటుంది. అంతేకాదు, కర్మ సంబంధం చేత వచ్చినది కనుక ఇది చాలా హేయంగా ఉంటుంది మన శరీరం. ఆళ్వారు దీనిని అഴുక్కుడంబం అంటారు, మురికి శరీరం అని. కానీ భగవంతుని రూపం అటువంటిదే కాదు కదా, దాన్ని దివ్యమంగళ విగ్రహం అని అనాలి. దాని పేరు అది. ఇది భోగాయతనం కాదు స్వామిది. జీవుని శరీరంలాగా రక్తమాంసాలతో ఏర్పడింది కాదు, హేయమైంది అసలే కాదు. నతస్య ప్రాకృతా మూర్తి మాంసమేదోస్తి సంభవా అని శాస్త్రం. అలాగనే నమ్మాళ్వార్లు కూడా మా సూణా చుడరుడంబాయ్ మలరాదు కువియాదు అని భగవద్రూపము దోషాలు ఏమీ లేనిది అని, వికారాలు అసలే లేనిది అంటారు. భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహ రూపం అనే విషయాన్ని వేదవాక్యాలు చాలా తెలియజేస్తాయి. ఆళ్వార్ల సూక్తులు ఇంకా స్పష్టం చేస్తాయి. తస్య కప్యాసం పుండరీకమేవ మక్షిణీ అని అంటూ ఆ ప్రణఖాత్ సర్వయేవ సువర్ణ, సూర్యమండలంలో ఉండే పరమాత్మకు తామరపూల వంటి రెండు కన్నులు ఉన్నాయి. పాదం నుండి తల వరకు అతని రంగు బంగారము అని వేద సూక్తులు కనిపిస్తాయి. సుట్టురైత్తనన్ పున్ ఉన్ తిరుమేని ఒడువా ఒడువవ్వాదు, కాచి వడబోసిన బంగారం రంగు నీ దేహవర్ణం, దీనితో సాటి మరొకటి రాదు అని ఆళ్వార్ల శ్రీ సూక్తులు భగవంతుని దివ్య రూపంని తెలియజేస్తూ ఉంటాయి. ఇక జీవుని శరీరం జీవునకు కూడా రోత కలిగిస్తుంది. కానీ భగవంతుని శరీరం భగవంతునకు తన దివ్య రూపం కంటే ఎక్కువగా ఉంటుందట. ఈ విషయాన్ని యామునాచార్యుల వారు స్తోత్రరత్నంలో ఇలా అంటారు. శాంతానంత మహావిభూతి పరమం యద్బ్రహ్మరూపం హరేహే మూర్తం బ్రహ్మ తతోపి తత్ప్రియతరం రూపం యద్యద్భుతం. అంటే భగవంతుని దివ్యాత్మస్వరూపం చాలా శాంతమైనది, అనంతమైనది. దానికంటే కూడా మించి భగవంతుని దివ్యమంగళ విగ్రహం చాలా అద్భుతమైంది. భగవంతునకు తన దివ్యాత్మస్వరూపం కన్నా శరీరమే చాలా ఇష్టమైనది అని. అందువల్ల భగవద్ రూపం భక్తులకు మాత్రమే కాక భగవంతునికి కూడా చాలా ప్రీతికరంగా ఉంటుంది అని తెలుస్తోంది. ఇచ్ఛాగృహీతాభిమతోరుదేహ అని విష్ణు పురాణం కూడా పలికింది. భగవంతుని రూపాన్ని దర్శించిన వారికి ఇక దేనిపైన ఆశ కలగదు. అది నిత్యాపూర్వంగా ఉంటుంది. ఎప్పుడూ కొత్త కొత్తగా దివ్యానుభవాల్ని కలిగింపజేస్తూ ఉంటుంది అని అర్థం. అందుకనే దాన్ని ఆరావముదు అని పేరు పెట్టారు. శ్రీరాముని యొక్క గమన సౌందర్యం ఎన్నిసార్లు దర్శించినా దర్శనం దశరథ మహారాజుకి ఎప్పుడూ తృప్తి కలగలేదట అంటారు వాల్మీకి మహర్షి. న తతర్ప సమాయాంతం పశ్యమానో నరాధిపః అని అంటాడు. శ్రీ రంగనాథుని దివ్యనేత్ర సౌందర్యాన్ని దర్శించిన ధనుర్దాసు భౌతికమైనటువంటి తన పత్ని నేత్ర సౌందర్యాన్ని విడిచిపెట్టిన ఉదంతం మనం ఒకసారి ఇక్కడ స్మరించుకోవచ్చు. అంతకుముందు అతడు తన భార్య నేత్రా సౌందర్యాన్ని సారీ నేత్ర సౌందర్యాన్ని ఎంతో అభిమానించాడు కదా. భగవంతుని యొక్క రూపం ఎంతటి వారినైనా ఆకర్షించేస్తుంది అని అనడానికి జితేంద్రియులైనటువంటి దండకారణ్యంలోని మునులు సైతము రామచంద్రుని యొక్క రూప సౌందర్యం చూచి ఆశ్చర్యపడ్డారట. ఇది వాల్మీకి చెప్తారు. అలాగనే ఒక కవి గారు అంటారు, మణి విడంబిని తస్య మనోహరే వపుషి మగ్నమనా మునిమండలి జపమముంచత హోమముంచత సర్వమముంచత అని. నీలమణి వంటి శ్రీకృష్ణుని రూప సౌందర్యాన్ని చూచి మునులు తమ హోమాలు, జపాలు, తపాలు ఇక అన్నిటినీ విడిచిపెట్టేశారు అని అంటారు. తొండరడిపొడియాళ్వార్లో తన్ పాల్ ఆదరం పెరుగవై తాషగన్, తన విషయంలో భక్తిని కలుగు చేసిన సుందరుడు అంటారు. తనకు భక్తి కలగడానికి కారణం భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహమే అన్నారు. నమ్మాళ్వార్లైతే ఆ భక్తి తల మునుకలుగా వృద్ధి పొందడానికి కారణం కూడా స్వామి రూప సౌందర్యమే అంటారు. కాదల్ కడల్ పురయ్యా విళైవిత్తనన్గన్నన్, నా ప్రేమను సముద్రం నిండినంతగా అభివృద్ధి చేసిన శ్రీకృష్ణుడు అని వారి శ్రీక్తిని మనం స్మరించుకోవచ్చు. భగవంతుని యొక్క దివ్యరూపం ఆ స్వామి దివ్యాత్మ స్వరూపాన్ని ప్రకాశింపజేసే వైభవాన్ని కలిగింది. పిళ్ళలోకాచార్యుల వారు దీనిని వివరిస్తూ ఒక మాణిక్యంతో చేసిన పెట్టెలో పెట్టిన బంగారం ఏ విధంగా అయితే స్పష్టంగా ప్రకాశిస్తుందో ఆ విధంగానే భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహంలో దివ్యాత్మ స్వరూపం చాలా గొప్పగా ప్రకాశిస్తుంది అని అంటారు. ఇక్కడ దివ్యాత్మ స్వరూపం బంగారంగాను దివ్యమంగళ విగ్రహం మాణిక్యంతో చేసిన పెట్టెగాను చెప్పబడ్డాయి. భగవంతుని దివ్యరూపం ఇష్టప్రాప్తికి అనిష్ట నివృత్తికి సాధనమవుతుంది. ద్వయమంత్రంలో అంటే శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే అని చెప్పబడి ఉన్న వాక్యంలో శరణం అంటే ఉపాయం అని అర్థం కదా. శ్రీమన్నారాయణుని చరణాలను మోక్ష సాధనంగా ఆశ్రయిస్తున్నాను అని ఆ వాక్యానికి తాత్పర్యం. మరి ఉపాయం అంటే ఏమిటి? ఉపాయం అనేది ఇష్టాన్ని కలిగించేది, అనిష్టాన్ని తీర్చగలిగేదాని సాధనం.
ఈ రెండింటిని భగవంతుని దివ్యమంగళ విగ్రహం కలగజేస్తుంది అని అంటారు ఆళ్వార్లు. ఇక తిరుమాలై ప్రబంధంలో తొండరడిప్పొడి ఆళ్వార్లు సూదనాయ్ కళ్వనాహి తూర్తరోడిసైందకాలం అనే పాసురంలో మాదరార్ కయర్కనెన్నుం వలయుళ్ పట్టెழுந்தవేనై పోదరే ఎన్ను సొల్లి పుందయుళ్ పుహందు తన్పాల్ ఆదరం పెరువైత్త అഴగన్ అని అంటారు. ఈ సూక్తిలోని భావం ఏమిటంటే, గతంలో నేను స్త్రీల అందమైన నేత్రాలు అనే వలలో చిక్కుకున్నాను, స్వరూపం చెడగొట్టుకున్నాను. అటువంటి నన్ను దగ్గరకు పిలిచి నా మనసులో ప్రవేశించి మళ్ళీ తన పట్ల ప్రేమ కలుగజేసినటువంటి సుందరుడు కదా మన పరమాత్మ అంటారు. ఇక్కడ గతంలో తాము కలిగి ఉండే లౌకిక విషయ సంబంధాన్ని పరమాత్మ తన అందంతో తీర్చాడు అని, ఆ విధంగానే ఆ అందంతోనే తనను ఆకర్షించి మనసులో ప్రవేశించి భక్తిని పెంచాడు అని అనడం వల్ల ఏం తెలుస్తోంది? లౌకిక సంబంధం తీరిపోవడము అనేది అనిష్ట నివృత్తి, భగవంతుని పట్ల భక్తిని పొందడం అనే ఇష్టప్రాప్తి అనే రెండు భగవంతుని దివ్యమంగళ విగ్రహం వల్ల సిద్ధించాయి అని తెలుస్తుంది కదా. ఈ విషయాన్ని పెరియాళ్వార్లు పలపలనాడుం సొల్లి పడీత్త శిశుపాలన్ తన్నై అలవలమై తవరిత్త అഴగన్, తన విషయంలో ఎన్నో నిందలు పలుకుతూ మాట్లాడిన శిశుపాలునికి చివరి క్షణాల్లో తన పట్ల విరోధభావాన్ని లేకుండా చేసిన సుందరుడు అనే పాసురం కూడా ఒక ఉదాహరణే. కృష్ణుని పట్ల ఎంతో క్రోధంతో అతన్ని ఎన్నో రీతులుగా శిశుపాలుడు నిందిస్తాడు. అంతటి వ్యతిరేకత కలిగిన శిశుపాలుని అతని చివరి క్షణాలలో అతని మనసును మార్చి కృష్ణుని పట్ల అనుకూలతను కలిగేటట్లుగా ఆ దివ్యమంగళ విగ్రహం చేసింది అంటారు ఆళ్వార్లు. దీనివల్ల అనిష్ట నివృత్తి మాత్రమే తెలపబడిన ఇష్టప్రాప్తికి కూడా ఒక చిన్న ఉపలక్షణమే ఇది కూడా. భగవంతుని యొక్క రూప సౌందర్యం భక్తులనే కాదు విరోధుల్ని కూడా ఆకర్షిస్తుంది, వారిని పరవశింపజేస్తుంది. హస్తినాపురానికి రాయబారిగా పెడతాడు శ్రీకృష్ణుడు. విదురుని ఇంటిలో భుజించాడు. తన ఇంటిలో భుజించకుండా విదురుని ఇంటిలో శ్రీకృష్ణుడు భుజించాడని దుర్యోధనుడికి చాలా కోపం వచ్చింది. ఈ విషయాన్ని గురించి కృష్ణుణ్ణి అడిగితే అడిగే ప్రయత్నంలో అతడు శ్రీకృష్ణుని ఉద్దేశించి ఒక సంబోధనగా ఆశ్చర్యకరంగా ఇలా పలుకుతాడు. ఏమనంటాడంటే, కిమర్థం పుండరీకాక్ష భుక్తం వృషల భోజనం. పుండరీకాక్ష, నీవు విదురుని ఇంటిలో ఎందుకు భుజించావు అని అన్నాడు. ఇక్కడ దుర్యోధనుడు శ్రీకృష్ణుని ఇంకొక ఏ నామంతోనైనా పలకచ్చు, కానీ అలా కాకుండా ప్రత్యేకించి నేత్ర సౌందర్యాన్ని నిర్దేశించే పుండరీక శబ్దాన్ని ప్రయోగించడం వల్ల అతడు కూడా శ్రీకృష్ణుని యొక్క నేత్ర సౌందర్యానికి పరవశుడయ్యాడు అని తెలుస్తుంది.
అందువలనే ఈ సంబోధన చేశాడు అన్నారు. ఇక తన ముక్కు చెవులు కోసిన విషయం రావణుని ముందు ప్రస్తావించేటువంటి శూర్పణఖ రామచంద్రుని లక్ష్మణుని రూపసౌందర్యాలను పొగుడుతూ పలకడం మరొక ఉదాహరణే కదా. ఎంతో కోపంతో పలికే ఆమె నోట నుండి తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ అని వారిద్దరు రూప సౌందర్యాన్ని కీర్తించే మాటలు రావడం ఆశ్చర్యం కదా. దీనికి కారణం రామచంద్రుని లక్ష్మణుని యొక్క దివ్యమంగళ విగ్రహ సౌందర్యములు. ఈ దివ్యమంగళ విగ్రహ సౌందర్యానుసంధానం పరత్వం మొదలైన అన్ని రూపాల్లో కనిపిస్తుంది. పరమపదంలో నిత్యసూరులు సదా పశ్యంతి సూరయ అని అల్లప్పుడు అని వారు ఎల్లప్పుడూ పరమపదనాథుని యొక్క రూప సౌందర్యమే దర్శిస్తారు అని చెప్పబడింది. ఇక్కడ పశ్యంతి అనే శబ్దం ద్వారా పరమపదంలోని వారు పొందే అనుభవం దివ్య రూపానుభవ అనుభవమే. కంటికి విషయం రూపమే కదా ముఖ్యమైంది. ఇందువల్ల పరమపదంలో నిత్యుల ముక్తుల అనుభవం కూడా దివ్యమంగళ విగ్రహ దర్శన రూపమైనదే అంటూ మనకి స్పష్టమైంది. ఇక వ్యూహంలో చూస్తే దివ్యమంగళ విగ్రహానుభవాన్ని వెள்ளை வெள்ளத்தின் மேல் ஒரு பாம்பை மெத்தையாக விரித்து அதன் மேல் கள்ளని திரைக்குள் என்னமார்ப்பம் కాణలాంగోల్ ఎన్నాసైనాలే. పాలసముద్రంలో తెల్లని ఆదిశేషుని పడుకగా చేసుకొని దానిపై యోగ నిద్రలు పొందే స్వామి రీతిగా మేము ఎప్పుడు దర్శించగలము? యోగ నిద్రలు పొందేటువంటి ఆ స్వామి విధానం, ఆ రీతిని ఎప్పుడు దర్శించగలము అనే ఆశతో నా మనస్సు ద్రవిస్తున్నది. ఆనందం అధికమైనందున మనస్సు ఉబ్బి తబ్బిబ్బవుతుంది, రోమాంచం కలుగుతుంది, కన్నీరు ప్రవహిస్తుంది. నాకు నిద్ర రావడం లేదు స్వామి, నిన్ను చేరేదారి నాకు తెలియజేయాలి అనే పాసురంలో పెరియాళ్వార్లు సూచిస్తారు. ఇక మూడవది విభవ రూపం. సరే, దివ్యమంగళ విగ్రహానుభవాన్ని సూచించే ప్రమాణాలు కోకొల్లలు. రామ కమలపత్రాక్ష ఇలాంటి ప్రమాణాలు చాలా ఉన్నాయి. అంతర్యామిగా ఉన్నటువంటి స్వామిలో అనుభవాన్ని చూస్తే కొండల్ వಣ್ಣన్ సుడర్ ముడియన్ నాన్గుతోడన్ కునిషార్గన్ ఒరువన్ అడియేనుళ్ళానే అంటే మేఘం వంటి రూపాన్ని కలవాడు, ప్రకాశించే కిరీటాన్ని కలిగినవాడు, నాలుగు భుజాలు కలిగినవాడు, కొంచెం వంగిన శార్ంగము అనే వింటిని కలవాడు, అద్వితీయుడు అయిన స్వామి నాలో ఉన్నాడు అనే సూక్తి తెలుస్తోంది. అట్లాగనే శృతులలో చూస్తే త్వా సుపర్ణౌ ద్వా సుపర్ణౌ అనస్నన్ అన్యః అభిచకాసతి. కర్మఫలాన్ని అనుభవించిన మనము, కర్మఫలాన్ని అనుభవించని భగవంతుడు, వీరిద్దరూ నాలో గొప్పగా ప్రకాశిస్తున్నారు అనే ఈ ప్రయోగం కూడా తెలుపుతూ ఉంటుంది. ఇక్కడ ఈ ప్రయోగం అంతర్యామి పరం. సమాన వృక్షం అంటే ఏమిటి? ఈ శరీరం. శరీరం అనే వృక్షాన్ని ఆశ్రయించుకున్నటువంటివి రెండు పక్షులట. ఒకటి జీవుడు, మరొకటి పరమాత్మ అని అంటూ ఈ వాక్యం తెలియజేస్తుంది. అట్లాగా అంతర్యామిగా కాకుండా ఇగో ఇప్పుడు అర్చామూర్తిలో దివ్యమంగళ విగ్రహానుభవాన్ని కొండల్ వన్ననై కోవలనాయ్ ఎన్ అరంగనై కಣ್ణ కణ్గళ్ మత్తొన్నినై కాణావే. మేఘం వంటి రూపాన్ని కలవాడు గోపాలుడు అయినా నా శ్రీరంగనాథుని దర్శించిన నా కన్నులు ఇక వేరు దేనిని దర్శించవు అనే మునివాహన సూరి చెప్పినటువంటి వాక్యము తెలుస్తుంది. తనకు మిక్కిలి ప్రియంగా ఉండే భక్తులకు భగవంతుడు ఇచ్చే అమోఘమైన కానుక ఈ దివ్యమంగళ విగ్రహానుభవమే. సీతాదేవి క్షేమం తెలుసుకుని తన ప్రాణాన్ని, సీతాదేవి ప్రాణాన్ని రక్షించిన హనుమంతునకు రామచంద్రమూర్తి తన సర్వస్వంగా చెప్పదగిన తన దివ్యమంగళ విగ్రహ సంశ్లేషాన్ని అనుగ్రహించాడు కదా. ఏష సర్వస్వభూతస్తు పరిష్వంగో హనుమతః అని శ్రీరామాయణ సూక్తి దీన్ని తెలుపుతుంటుంది. ఇటువంటి విలక్షణమైన భగవంతుని దివ్యమంగళ విగ్రహానుభవాన్ని మనమంతా పొందాలి. కండియూర్ అరంగం మెయ్యం కచ్చిపేర్ మల్లయ్యన్ మండినార్. తిరుక్కండియూర్, తిరువరంగం, తిరుమెయ్యం, తిరుక్కచ్చి, తిరుప్పేర్, తిరుక్కడల్మల్లై ఇలాంటి విదేశాల్లో ఆసక్తి కలిగినటువంటి వారు అయ్యారు ఆళ్వార్లు. అదేవిధంగా భగవంతుడు వేంచేసి ఉండే దివ్యక్షేత్రాలని దర్శించి అక్కడ వేంచేసి ఉండే అర్చారూపాలలోని అందాన్ని పరమ ప్రాప్య బుద్ధితో మనందరం సేవించి తరించాలి. ఆ విగ్రహంలో ఒక దివ్యత్వమైనటువంటిది ఉంటుంది, అది చాలా గొప్ప వైభవం కలిగినవి అని అంటూ శ్రీమాన్ రంగాచార్య స్వామి వారు అద్భుతమైనటువంటి ఉపన్యాసాన్ని ముగించారు. ఇంత చక్కటి శ్రీసూక్తిని అనుగ్రహించిన వారి దివ్య శ్రీచరణాలకి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ రేపటి రోజున మరొక వ్యాసం ఆచార్యవాన్ పురుషో వేద, ఆ వ్యాసాన్ని గమనిద్దాం. అడియేన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు. జై శ్రీమన్నారాయణ.